Akashvani ఇయర్ రౌండప్లో భాగంగా 2025 భారత క్రీడారంగంలో ఒక మైలురాయి అన్న అంశంపై స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి Khelo India deputy director Shrimati S Himabindu గారితో ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని వింటారు. పరిచయం చేస్తున్నవారు రావుల సాయి గిరీష్. శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. 2025లో కేంద్ర ప్రభుత్వం పరివర్తనాత్మక విధానాలు, భారతీయ క్రీడాకారుల ప్రతిభ ఏకమై చారిత్రాత్మక విజయాల పరంపరను అందించి క్రీడాస్ఫూర్తిని శక్తివంతంగా చాటింది. క్రీడారంగంపై ఈ నిబద్ధతను ప్రతిబింబిస్తూ నరేంద్ర మోదీ ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరానికి క్రీడాశాఖకు రికార్డు స్థాయిలో 3,794 కోట్ల నిధులను కేటాయించింది. 2 దశాబ్దాల నాటి జాతీయ క్రీడా విధానం 2001 స్థానంలో జాతీయ క్రీడా విధానం 2025ను జులైలో కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. ఈ సంస్కరణలకు తోడుగా జులైలో ప్రారంభించిన ఖేలో భారత్ నీతి 2025 భారతదేశ క్రీడారంగంలో ఒక నూతన మార్పును తీసుకువచ్చింది. నవంబర్లో భారత మహిళల క్రికెట్ జట్టు ఐసీసీ మహిళల ప్రపంచ కప్ను కైవసం చేసుకోగా, భారత మహిళల అంధుల క్రికెట్ జట్టు తమ మొట్టమొదటి T20 ప్రపంచ కప్ను గెలుచుకొని చరిత్రను సృష్టించింది. ఇలా 2025 సంవత్సరం భారతదేశ క్రీడా విప్లవంలో తిరుగులేని ఏడాదిగా రుజువు చేసింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం క్రీడారంగంలో సాధించిన అనేక అంశాల గురించి మనకు పూర్తిగా వివరించేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు Sports Authority of India Delhi నుంచి Khelo India deputy director Shrimati S Himabindu గారు. మేడంతో మాట్లాడి పూర్తి సమాచారాన్ని విందాం. మేడం నమస్కారం. మేడం
నమస్కారం గిరీష్ గారు.
మేడం, కార్యక్రమంలో ముందుగా 2025-26 సంవత్సరంలో క్రీడల మంత్రిత్వ శాఖకు 3,794 కోట్లు కేటాయించడం ఎంత ముఖ్యమైన నిర్ణయం అంటారు?
గిరీష్ గారు, మీరు చూసుకున్నట్లయితే మనకి పెట్టుబడులు ముఖ్యంగా ఖేలో ఇండియా స్కీమ్ ద్వారా, తర్వాత మన నేషనల్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ కానీ మన నేషనల్ స్పోర్ట్స్ ఫెడరేషన్స్ కి సపోర్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అది మనం చూసుకుంటే గడిచిన 5 సంవత్సరాల్లో విస్తారంగా పెరిగింది. దీనితో పాటు రానున్న 5-10 సంవత్సరాల్లో కూడా మనకి ఎంతో ఆశాజనకంగా ఉన్నాయి. ముఖ్యంగా ఢిల్లీ నుంచి మనం ఇక్కడ పరిశీలిస్తే రానున్న 5-10 సంవత్సరాలు స్పోర్ట్స్ కి చాలా ఆశాజనకంగా ఉన్నాయి. ఈ పెట్టుబడుల కంటే ముఖ్యంగా నేను చూసేది ఏంటి అంటే గడిచిన దశాబ్దంలో క్రీడలకు దశ దిశ మారుతూ వచ్చింది. ఇది పరిపాలనలో ఉండే వారి ఆలోచనలో కావచ్చు, కోచింగ్ లో ఉండే వారి ఆచరణలో కావచ్చు, అథ్లీట్స్ లో ఉండే వాళ్ళ అలవాట్లలో కావచ్చు. ఇదంతా మనము క్రీడలు మన కామన్వెల్త్ గేమ్స్ వైపు వెళ్ళడం కానీ ఒలింపిక్ గేమ్స్ వైపు వెళ్ళడంలో మనకి పతకాలలో ప్రతిభ చూపించడంలో మనకి ఎంతో దోహదపడుతుంది.
మేడం, కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జాతీయ క్రీడల విధానం 2025 యొక్క ప్రధాన లక్ష్యాలేంటి మేడం?
మనకి ఈ సంవత్సరం మీరు అన్నట్లుగా పరివర్తన సంవత్సరం అని స్టార్టింగ్ లో మీరు చెప్పడం జరిగింది. మనకి ఒక 2 దశాబ్దాల తర్వాత జాతీయ క్రీడా విధానం మారడం జరిగింది మనకి. ఇందులో ప్రధాన లక్ష్యం క్రీడలు కాబట్టి మనందరికీ పతకాలు అయితే కావాలి, పతకాలు రావాలి, దానికి ముఖ్య ప్రయత్నం దాని గురించే ఉంది. కానీ అది కాకుండా నేషనల్ స్పోర్ట్స్ పాలసీ సామాజిక ఆర్థిక అభివృద్ధి వైపు, ఆరోగ్యం వైపు మనల్ని అందరినీ నడిపిస్తుంది. అందులో చూసుకుంటే 5 పిల్లర్స్ ఉన్నాయి స్కీమ్ లో మనకి. ఒకటి, అంతర్జాతీయ స్థాయిలో భారత ప్రతిభ చాటడం ఎలా, దానికోసం మనం ఏమేం చేయాలి అనే దాని మీద ఆలోచిస్తుంది. 2, ఆర్థిక అభివృద్ధికి క్రీడారంగం ఎలా దోహదం చేస్తుంది, అది టూరిజం కావచ్చు, ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఈవెంట్స్ అంటే కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం కావచ్చు, ఇదంతా మనకి ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తుంది. 3, సామాజిక అభివృద్ధికి ఎలా, అది మనకి మహిళలు క్రీడారంగంలో ఎలా ముందుకి పంపించాలి, లేకపోతే పీస్ అండ్ డెవలప్మెంట్ ఎలా కాంట్రిబ్యూట్ చేస్తుంది, వాలంటీర్ వ్యవస్థని ఎలా మనం దృఢపరచు, ఇవన్నీ కూడా మనకి సామాజిక అభివృద్ధిలో భాగంగా చూడొచ్చు. Sports as a people's movement. ఈ రోజు మనం స్పోర్ట్స్ అంటే కేవలం అది పథకాలకి లేకపోతే క్రీడాకారులకి మాత్రమే పరిమితం కాదు, మనందరి జీవితంలో ఒక ప్రజా ఉద్యమంగా ఎలా మార్చాలి అనే దాని మీద నేషనల్ స్పోర్ట్స్ పాలసీ ఆలోచిస్తుంది. 5వ పిల్లర్, విద్యారంగంతో మనం ఎలా అనుసంధానం చేయాలి, దీని కొరకు మనం ఎవరెవరితో పని చేయాలి, ఏమేం కార్యక్రమాలు చేపట్టాలి అనే దాని మీద విస్తారంగా నేషనల్ స్పోర్ట్స్ పాలసీ మనకు ఒక దారి చూపిస్తుందని చెప్పొచ్చు.
మేడం, ఇప్పుడు మీరు చెప్పిన జాతీయ క్రీడల విధానం 2025 2036 ఒలింపిక్స్ నిర్వహణ లక్ష్యానికి ఏ విధంగా దోహదపడుతుందంటారు?
నేషనల్ స్పోర్ట్స్ పాలసీ మనము ఆల్రెడీ చేస్తున్న ఖేలో ఇండియా ద్వారా చేస్తున్న చొరవలు కానీ, లేకపోతే నేషనల్ స్పోర్ట్స్ గవర్నెన్స్ యాక్ట్ లో దాని వల్ల మనం ఎకో సిస్టమ్ ఎలా స్ట్రెంథెన్ చేయొచ్చు, తర్వాత ఈ మధ్య వచ్చిన విజయాలు, కామన్వెల్త్ గేమ్స్ క్రీడల నిర్వహణ కలిగే అవకాశం రావడం ఇండియాకి, ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని నేషనల్ స్పోర్ట్స్ పాలసీని కనుక చూడగలిగితే ఈ రంగంలో ఉండే అన్ని స్టేక్ హోల్డర్స్ గురించి మాట్లాడుతుంది నేషనల్ స్పోర్ట్స్ పాలసీ. అండ్ అన్ని స్టేక్ హోల్డర్స్ ఎలా మనం వారిని దృఢపరచొచ్చు అనే దాని గురించి మాట్లాడుతుంది. తర్వాత మనము ఏ ఏ రంగాల్లో మనం క్రీడా రంగంలో భాగంగా ఏ ఏ రంగాల్లో మనం చొరవలు తీసుకొని దాన్ని మార్చాలి అనే దాని గురించి మాట్లాడుతుంది. అది టాలెంట్ డెవలప్మెంట్ కావచ్చు, ఏఐ కావచ్చు, కోచ్ డెవలప్మెంట్ కావచ్చు, మనకి ఎక్కడెక్కడ అంతర్జాతీయ స్థాయి ఫెసిలిటీస్ తయారు చేయడం కావచ్చు, ఇవన్నిటి గురించి పాలసీ మాట్లాడుతుంది. ఇవన్నీ మనల్ని ఒలింపిక్స్ దిశగా మనల్ని నడిపిస్తాయి.
మేడం, మనం చూస్తే కనుక మహిళలు, మైనర్ల భద్రతకు సంబంధించి సేఫ్ స్పోర్ట్స్ పాలసీ ప్రాముఖ్యత ఏంటంటారు?
మనకి క్రీడా రంగంలో ముఖ్యంగా ఫిజికల్ కాంటాక్ట్ అనేది ఎక్కువగా ఉండటము, తర్వాత ఫీమేల్ కోచెస్ తక్కువగా ఉండటము మన రంగంలో, దీనివల్ల మనకి మహిళలు వారి భద్రత అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకోసమని మనం చూస్తే మన sports authority of India facilities లో కానీ తరచుగా మనకి అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, పాక్సో మీద కానీ పాష్ మీద కానీ. అందులో అథ్లీట్స్ కి వాళ్ళ హక్కుల మీద కూడా వారికి అవగాహన ఇవ్వడం జరుగుతుంది. కోచెస్ కి వారు ఎలా ప్రవర్తించాలి అనే దాని మీద అవగాహన ఇవ్వడం జరుగుతుంది. అధికారులకి, ఆఫీసర్స్ కి, స్టాఫ్ కి ఆ ఇష్యూస్ వచ్చినప్పుడు మనం దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఏ విధంగా మనం సెన్సిటివ్ గా హ్యాండిల్ చేయాలి అనే దాని మీద అవగాహన ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మనం ఈ రోజు చూస్తే డోపింగ్ కార్యక్రమాలు కూడా, డోపింగ్ మీద ఎలాంటి అవగాహన తీసుకెళ్ళాలి, గ్రాస్ రూట్స్ వరకు ఎలాంటి పరీక్షలు ఉంటాయి, ఎలాంటి సబ్స్టెన్సెస్ మనం అవాయిడ్ చేయాలి, ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ విషయాలు ఒలింపిక్ దృష్టిలో చూడగలిగితే.
మేడం, మనం మహిళల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి క్రీడా రంగంలో మహిళల భాగస్వామ్యం పెరగడానికి 2025లో తీసుకున్న చర్యలేంటి మేడం?
ముందుగా మనం చాలా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే మనకి ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ గెలవడం కానీ, తర్వాత బ్లైండ్ ఉమెన్ క్రికెట్ విజయం కానీ, ఇవన్నీ మనకి పెద్ద పెద్ద విజయాలు, మనం చూసి సెలబ్రేట్ చేసుకోగల విజయాలు. తెర వెనకాల చూస్తే అస్మిత అని ఒక మనకి ఖేలో ఇండియా ద్వారా ఒక ఇనిషియేటివ్ ఉంటుంది. అస్మితలో మనకి దేశం మొత్తం మహిళా క్రీడాకారులకి మాత్రమే అందులో కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకి 2.3 lakh 2,30,000 మంది ఫీమేల్ అథ్లీట్స్ అందులో భాగం చేయడం జరిగింది. దాని ద్వారా ఈ రోజు మనకి చాలా మంది మహిళా క్రీడాకారులు అంతర్జాతీయ కాంపిటీషన్స్ లో పాల్గొనడం జరుగుతుంది. We can see అంటే చిన్న పెద్ద విజయాలు రెండు మనం మహిళల క్రీడల్లో చూడొచ్చు. ఉదాహరణకి రగ్బీలో 70% మంది ఇండియా టీమ్ లో ఉన్న మహిళా క్రీడాకారులు అస్మిత నుంచి వచ్చిన వాళ్ళు. తర్వాత మనకి ఏషియన్ గేమ్స్ లో రగ్బీ ఫీమేల్ టీమ్ కి స్థానం దొరికింది. ఇది అస్మిత వల్ల వచ్చిన విజయం, ఇది ఖేలో ఇండియా వల్ల వచ్చిన విజయం. 2025 లో ఇది మనకి దక్కడం ఈ సంవత్సరం ఎంతో మర్చిపోలేని విషయం. అదే విధంగా అది మనకి ఇంకా ఎన్నో రెట్లు మనం మహిళలకి చేయడానికి సాధించబోయే విజయాలకి ఇవి పునాదులు.
Yes madam. Madam, Khelo Bharat నీతి 2025 క్రీడలను కెరీర్గా ఏ విధంగా మార్చుతోందంటారు?
ఖేలో ఇండియా మనం చూస్తే గడిచిన 7-8 సంవత్సరాల్లో ఖేలో ఇండియా దేశం మొత్తం ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకి చూస్తే ఖేలో ఇండియా సెంటర్స్ ఈ రోజు 1000కి పైగా సెంటర్లు దేశం మొత్తం 750కి పైగా జిల్లాల్లో ఖేలో ఇండియా సెంటర్స్ ఉన్నాయి. అందులో 28,000 మంది పిల్లలు ట్రైనింగ్ అవుతున్నారు. అలాగే మనకి ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ లో ప్రతి జిల్లాలోనూ ఒక ఖేలో ఇండియా సెంటర్ ఉంది. దాంట్లో మనకి ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు సమానంగా అథ్లీట్స్ కి అందులో అవకాశం ఉంటుంది. దాని తర్వాత మనకి Khelo India state centre of excellence, మన కడప జిల్లాలో వైఎస్ఆర్ స్పోర్ట్స్ స్కూల్లో మనకి Khelo India state centre of excellence ఉంది. అందులో sports scientist, sports science equipment ఇవన్నీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే చొరవ కాకుండా, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే తోడ్పాటు కాకుండా భారత ప్రభుత్వం నుంచి ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకి 20 ఎడిషన్స్ పైగా మనకి ఖేలో ఇండియా గేమ్స్ జరగడం జరిగింది. ఇందులో లక్షకి దగ్గర దగ్గర 1,00,000 అథ్లీట్స్ పార్టిసిపేట్ అయ్యారు. ఇందులో వీరందరూ నెక్స్ట్ చూస్తే మనం ఒలింపిక్స్ లెవెల్లో చూస్తే దాదాపు 25 మంది పైగా మనకి ఒలింపిక్స్ లో ఖేలో ఇండియా అథ్లీట్స్ పాల్గొనడం జరిగింది. అందులో 4 ఒలింపిక్ మెడల్ సాధించారు మొన్న పారిస్ లో. తర్వాత మనకి Khelo India athletes Asian Games లో కూడా విజయాలు సాధించడం జరిగింది. 107 మెడల్స్ లో 40కి పైగా మెడల్స్ ఖేలో ఇండియా అథ్లీట్స్ సాధించారు. వీరందరూ యువ ఔత్సాహిక క్రీడాకారులు. వీరు ముందు నుంచి టీమిండియాలో ఉన్న వాళ్ళు కాదు, ఖేలో ఇండియా ద్వారా వచ్చిన అథ్లీట్స్ వీళ్ళందరూ. సో ఖేలో ఇండియా అనేది మనకు ఒక టాలెంట్ డెవలప్మెంట్ పాత్వేని తయారు చేసింది. ఈవెంట్స్, ఎకానమీ, ఎక్సలెన్స్ ఇవన్నీ కలిసి ఖేలో ఇండియా ద్వారా కలిసి ప్రయాణం చేస్తున్నాయి.
మేడం, మీరు అనేక విజయాల గురించి ప్రస్తావించడం జరిగింది మేడం. సో ఆ టైంలో మనం చూస్తే కనుక మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు క్రీడాకారులను వ్యక్తిగతంగా కలవడం జరుగుతుంది. సో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు క్రీడాకారులను వ్యక్తిగతంగా కలవడం వారి మనోబలంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందంటారు?
గౌరవ ప్రధానమంత్రి గారు ఆయన వ్యక్తిత్వం, ఆయన క్రీడాకారులతో కలిసే విధానం మీరు చూడగలిగితే ఆయన చొరవ, ఆప్యాయత, క్రీడాకారుల పట్ల శ్రద్ధ, వారితో మమేకమయ్యే విధానం, వారి శిక్షణ పట్ల శ్రద్ధ, వారి చిన్న చిన్న అలవాట్ల పట్ల శ్రద్ధ. ఉదాహరణకి సింధు టోక్యోకి వెళ్ళినప్పుడు తన ఐస్ క్రీమ్ మానేసి ట్రైనింగ్ చేసిందనో, ఫోన్ పక్కన పెట్టి ట్రైనింగ్ చేసిందనో, ఇవన్నీ గుర్తు పెట్టుకొని వారిని అడగడము, ప్రజలకి తెలియపరచడము, తర్వాత మన్ కీ బాత్ లో ఇప్పుడిప్పుడే పైకి వచ్చే క్రీడాకారుల గురించి మాట్లాడడము, వారి ఒడిదుడుకులు వినడము, ఇవన్నీ కేవలం ఔత్సాహిక యువ క్రీడాకారులకు, తల్లిదండ్రులకు మాత్రమే స్ఫూర్తిదాయకం కాదు. అవి జీవిత పాఠాలుగా మన్ కీ బాత్ లో మాట్లాడి సాధారణ పౌరులకు కూడా స్ఫూర్తిదాయకంగా తెలియపరిచి ఆ sports as a people's movement అనే దానికి గౌరవ ప్రధానమంత్రి గారు ముందుండి నడిపిస్తున్నారు.
మేడం, మనం చూస్తే కనుక 2025లో మన దేశ క్రీడా చారిత్రక విజయాల గురించి ఒకసారి ప్రస్తావిస్తారా?
ముఖ్యంగా మనకి మహిళల్లో ఈ సంవత్సరం చాలా విజయాలు వచ్చాయి. అది ఉమెన్స్ క్రికెట్ కావచ్చు, బ్లైండ్ ఉమెన్స్ క్రికెట్ కావచ్చు, దివ్యా దేశ్ముఖ్ కావచ్చు, ఆర్చరీలో కావచ్చు, స్క్వాష్ మనకి స్క్వాష్ వరల్డ్ కప్ లో విజయం కావచ్చు, తర్వాత ఏషియా కప్ హాకీ మెన్ విజయం కావచ్చు. ఇవన్నీ ముఖ్యమైన విజయాలు. ఇది కాకుండా నేను కొన్ని స్పెషల్ విజయాలు ఉన్నాయని చెప్పొచ్చు. మనకి శ్రీజేష్ పిఆర్, మన 2 సార్లు ఒలింపిక్ పతకం సాధించిన శ్రీజేష్ పిఆర్ ఇప్పుడు కోచ్ గా జూనియర్ హాకీ టీమ్ కి ఉండి మనకి జూనియర్ వరల్డ్ కప్ లో బ్రాంజ్ మెడల్ రావడం, అది ఎంతో స్ఫూర్తిదాయకమైన విషయం. అంటే మన అథ్లీట్ గా ఉండి ఈ రోజు మళ్ళీ కోచ్ గా వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ భావితరం టీమ్ కి మళ్ళీ ముందుండి నడిపించి గెలిపించడం అనేది అది మనకి చూపిస్తుంది భారతదేశం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, మన ఇండియన్ కోచెస్ మన ఇండియన్ టీమ్ ని ఎలా విన్ చేయించగలుగుతున్నారు. ఇవన్నీ మనకి చాలా స్ఫూర్తిదాయకమైన విజయాలు ఈ సంవత్సరం.
Madam, 2030 Commonwealth Games hosting rights అనేటి మన భారత్ దక్కించుకోవడం జరిగింది కదా మేడం. సో ఆ వివరాలు ఒక్కసారి తెలియపరుస్తారా?
ముఖ్యంగా మీరు చూస్తే గేమ్స్ పెద్ద స్కేల్లో గేమ్స్ కండక్ట్ చేయాలి అంటే మనకి కొన్ని అంశాలు ఉండాలి. ఒకటి, అంతర్జాతీయ స్థాయిలో ఫెసిలిటీ ఉండాలి మనకి. సెకండ్, మన పట్టణాలు అంతర్జాతీయ స్థాయి క్రీడాకారుల్ని, ఆ కంటింజెన్స్ ని హోస్ట్ చేయగలిగే కేపబిలిటీ ఉండాలి. థర్డ్, మనకి ఇది ఆర్గనైజ్ చేసే టీమ్స్ ఉండాలి. సో ఇవన్నీ మీరు చూస్తే ఖేలో ఇండియా గేమ్స్ ఎస్పెషల్లీ మనకి ఖేలో ఇండియా గేమ్స్ లో 20 ఎడిషన్స్ అయ్యాయి అని చెప్పాను. అవి మీరు కానీ ఎక్కడ జరిగాయి అని ఒకసారి పరిశీలిస్తే బీహార్ లో జరిగాయి, తమిళనాడులో జరిగాయి, తర్వాత నేషనల్ గేమ్స్ గుజరాత్ లో జరిగాయి, నార్త్ ఈస్ట్ లో ఈశాన్య భారతదేశంలో ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ జరిగాయి. జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ జరుగుతున్నాయి మనకి. ఎప్పుడు వాటర్ స్పోర్ట్స్ ఫెస్టివల్ జరుగుతున్నాయి. డియూలో ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ జరుగుతున్నాయి. కర్ణాటకలో యూనివర్సిటీ గేమ్స్ జరిగాయి. మధ్యప్రదేశ్ లో జరిగాయి. ఎక్కడైతే ఈ పెద్ద స్థాయిలో కాంపిటీషన్స్ మనం కండక్ట్ చేశామో ఆ రాష్ట్రాలన్నింటిలో కూడా మనకి ఏషియన్ గేమ్స్ లో ఏషియా స్థాయిలో కాంపిటీషన్స్ కి అవకాశం దక్కడము. ఈ రోజు మనం తమిళనాడు చూస్తే ఖేలో ఇండియా గేమ్స్ తర్వాత వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్ చాలా కండక్ట్ చేయడం జరిగింది. బీహార్ లో ఖేలో ఇండియా గేమ్స్ కి ముందు తర్వాత ఆసియా స్థాయి పోటీలు జరగడం చూడొచ్చు మనం. సో మనకి అదే విధంగా నేషనల్ గేమ్స్ తర్వాత నేషనల్ గేమ్స్ కి దరిదాపుల్లో మనకి గుజరాత్ లో ఎలాంటి ఈవెంట్స్ జరిగాయో చూడొచ్చు. ఇదంతా మన గ్లోబల్ డామినెన్స్, ఈవెంట్స్ ఎకానమీలో ఈవెంట్స్ కండక్ట్ చేసే క్యాపబిలిటీలో మన గ్లోబల్ డామినెన్స్ అనేది చూడొచ్చు. 2030 మన కామన్వెల్త్ గేమ్స్ రావడానికి అహ్మదాబాద్ లో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన దేశ క్యాపబిలిటీ, ఇవన్నీ ఎంతో కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ అని చెప్పొచ్చు మనకి 2030 కామన్వెల్త్ గేమ్స్ రావడానికి.
మేడం, మీరు ఇప్పుడే అహ్మదాబాద్కి సంబంధించిన ప్రస్తావన చెప్పారు కాబట్టి మేడం, అహ్మదాబాద్లో అభివృద్ధి చేసిన క్రీడా మౌలిక సదుపాయాల ప్రాధాన్యత ఏమిటంటారు?
మనకి గేమ్స్ కండక్ట్ చేయడానికి అంతర్జాతీయ స్థాయిలో మన దగ్గర మౌలిక సదుపాయాలు ఉండాలి. మనకు అది స్పోర్ట్స్ కాంప్లెక్స్, అహ్మదాబాద్ లో ఉండే స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో అవన్నీ ఉన్నాయి. అది కాకుండా ఇంకా ఎన్నో రావడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఖేలో ఇండియా ద్వారా కూడా దానికి ఫండ్స్ వెళ్ళడం జరిగింది. అది కాకుండా అహ్మదాబాద్ సిటీ చొరవ, గుజరాత్ గవర్నమెంట్ చొరవ, వాళ్ళు ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఈ రోజు మనం ఏ రాష్ట్రమైనా ఏవైతే ఖేలో ఇండియా గేమ్స్ కండక్ట్ చేశాయో, ఏవైతే ఆసియా లెవెల్లో కామన్వెల్త్ గేమ్స్ ఇలాంటివి కండక్ట్ చేయడం జరిగిందో, వాళ్ళందరూ పెద్ద పెద్ద కాంపిటీషన్స్ చేయడానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సిటీ కానీ వాళ్ళ టౌన్ కానీ చూపించుకునే అవకాశం దక్కుతుంది. ఆ అహ్మదాబాద్ అందులో ముందడుగు వేశారు. ఇంతకు ముందు మనకి ఢిల్లీలో కామన్వెల్త్ గేమ్స్ జరగడం జరిగింది. ఈ రోజు మనకి దేశంలో చూస్తే అలాంటివి చాలా సిటీస్ మనకు కనబడతాయి. స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా ఆ city infrastructure, hotels inventory, robust administrative infrastructure, ఇవన్నీ కూడా దానికి దోహదం చేస్తాయి.
మేడం, 2025లో భారత క్రీడల పెరుగుదలకు విధానాల కంటే మైండ్ సెట్ మార్పు ఎంత కీలకంగా మారిందనంటారు?
మైండ్ సెట్ మార్పులు గత దశాబ్దంగా మన దశ దిశ మారుతూ వచ్చిందన్నాను. అందులో మనం మైండ్ సెట్ ఉదాహరణకి మనం తీసుకుంటే, ఇంతకు ముందు కోచ్ ఒక్కటే టాలెంట్ ఉంటే మెడల్ వస్తుంది, లేకపోతే కోచింగ్ బాగుంటే మెడల్ వస్తుంది. ఈ రోజు మనం దాన్ని మించి ఆలోచించడం జరుగుతుంది. మనం కోచింగ్ కి శాస్త్రీయత ఉంటే మెడల్ ఎలా వస్తుంది, శాస్త్రీయంగా ఉంటే ఒక న్యూట్రిషన్ ఎలా ఉండాలి, బయో మెకానిక్స్ ఏంటి, బయో కెమిస్ట్రీ ఏంటి, స్ట్రెంగ్త్ అండ్ కండిషనింగ్ ఏంటి, బర్న్ అవుట్ అంటే ఏంటి, పీరియడైజేషన్ అంటే ఏంటి, ఇవన్నీ ఈ రోజు మన కోచెస్ కి తెలియపరచడం జరుగుతుంది. మన ఫారిన్ ఎక్స్పర్ట్స్ వచ్చి మన ఇండియన్ టీమ్ కి కోచ్ చేయడము, వాళ్ళతో పాటు మన ఇండియన్ కోచెస్ ఉండి వాళ్ళ దగ్గర నేర్చుకోవడము, ఇది it is all about mind set. మనకి టాలెంట్, ప్రతిభని మెడల్ వరకు తీసుకెళ్ళగలడమే ఆ మైండ్ సెట్ ఒక రోల్ ఉంటుంది మనకి.
మేడం, అదేవిధంగా ఖేలో ఇండియా నుండి అంతర్జాతీయ పతాకాల వరకు టాలెంట్ పైప్లైన్ ఎలా పనిచేస్తుందంటారు?
ఖేలో ఇండియా అనేది మనకి ఇన్వర్డ్ లుకింగ్ స్కీమ్. మనకి పైన tops target Olympic podium scheme, target Asian Games group teams, ఇలాంటి ఇనిషియేటివ్స్ పైన ఉండగా, అంటే అవి ఇండియా టీమ్ కి సపోర్ట్ చేస్తున్నప్పుడు మనం కింద నుంచి ఇండియా టీమ్ కి మనం ఎలా అథ్లీట్స్ ని చేరవేయాలి అనే ప్రయత్నమే ఖేలో ఇండియా. అది నేను మామూలుగా ఫిట్ ఇండియా నుంచి చెప్పడం మొదలు పెడతాను. ఎప్పుడు ఫిట్ ఇండియా వీక్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది మనకి. అందులో ఏంటంటే మనం పిల్లల్ని పుస్తకాల నుంచి మైదానాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం, మైదానాలకు వస్తే తర్వాత ఆడటానికి తీసుకొచ్చే ప్రయత్నం, ఆడటం వస్తే అందులో టాలెంట్ ఉన్న అథ్లీట్స్ ని సెలెక్ట్ చేసే ప్రయత్నం, సెలెక్ట్ చేసిన అథ్లీట్ ని మంచి ఫెసిలిటీస్ లో ట్రైన్ చేసే ప్రయత్నం, ఆ ట్రైన్ చేసిన వాళ్ళని మనం బయటికి పంపించి మెడల్ ఎలా రావాలి, ఇదన్నిటికీ ఖేలో ఇండియాలో ఇనిషియేటివ్స్ ఉన్నాయి. అది ఖేలో ఇండియా సెంటర్స్ కావచ్చు, 1000కి పైగా సెంటర్లు 750 జిల్లాల్లో, Khelo India state centre of excellence కావచ్చు, ప్రతి రాష్ట్రానికి యూనియన్ టెరిటరీకి ఒక centre, Khelo India accredited academies కావచ్చు, ఖేలో ఇండియా గేమ్స్ కావచ్చు, టాలెంట్ డెవలప్మెంట్, అందులో అసెస్మెంట్ విధానాలు, ఇవన్నీ కూడా మనకి ఈ రోజు పారిస్ ఒలింపిక్స్ లో 4 మెడల్లు ఖేలో ఇండియా అథ్లీట్స్ నుంచి, తర్వాత 4వ ప్లేస్ లో చాలా మంది అథ్లీట్స్ ఉండడము, 4th place finishers అంటే నెక్స్ట్ ఇమీడియట్ టీమ్ ఇండియా అయ్యే అథ్లీట్స్ వాళ్ళందరూ, తర్వాత మనకి ఏషియన్ గేమ్స్ లో medals, para Olympic medal games లో మెడల్స్, ఇవన్నీ ఖేలో ఇండియా ద్వారా రావడం అనేది టాలెంట్ పైప్ లైన్ ని ఎలా ఇది ఖేలో ఇండియా స్కీమ్ స్ట్రెంథెన్ చేస్తుంది, గ్రాస్ రూట్స్ టు ఒలింపిక్స్ ఈ ప్రయాణాన్ని మనకి ఖేలో ఇండియా స్ట్రెంథెన్ చేస్తుంది.
మేడం, మరి క్రీడా మౌలిక సదుపాయాల విస్తరణ మన దేశాన్ని మెగా ఈవెంట్ల హోస్ట్గా ఎలా సిద్ధం చేస్తుందంటారు?
మనకి మౌలిక సదుపాయాలు అంతర్జాతీయ స్థాయిలో క్రీడా సదుపాయాలు ఉన్నప్పుడు, తర్వాత ఆ సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి అనుగుణంగా ఉన్నప్పుడు, అడ్మినిస్ట్రేటివ్ ప్రొయాక్టివ్ గా ఉన్నప్పుడు మనం మెగా ఈవెంట్స్ కి మనం సెంటర్ అవుతాము. తర్వాత అది ఇంకొకటి, భారతదేశంలో మీరు చూస్తే వివిధ మనకి క్లైమేట్ కండిషన్స్, జాగ్రఫికల్ కండిషన్స్ ఉంటాయి. అందువల్ల మనకి అది వాటర్ స్పోర్ట్స్ కావచ్చు, ఏ సీజన్ లో అయినా మనం ఎక్కడో ఒక చోట ఈవెంట్ హోస్ట్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది మనకి ఇండియాలో. ఇవన్నీ కూడా మనల్ని మెగా ఈవెంట్ హోస్ట్ కి సరైన దేశంగా మనల్ని స్థిరపరుస్తుంది.
మేడం, మనం చూస్తే కనుక దేశవ్యాప్తంగా వివిధ సెక్టార్స్లో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ విధానం అనేది ఎక్కువగా మనం తరచూ చూస్తూ ఉన్నాము. సో ఈ స్పోర్ట్స్ సెక్టర్ విషయానికి వస్తే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం పాత్ర ఎంతవరకు పెరిగిందంటారు?
మీరు ఖేలో ఇండియాలో చూస్తే, ఖేలో ఇండియా లేకపోతే ఇప్పుడున్న మొత్తం పరిపాలనా విధానంలో చూస్తే మీరు మనకి కొంతమంది ప్రైవేట్ సంస్థలు కానీ వ్యక్తులు కానీ వాళ్ళ స్వయం చొరవతో కొన్ని ఫెసిలిటీస్ తయారు చేయడం జరుగుతుంది. అది గోపిచంద్ అకాడమీ కావచ్చు, Inspire Institute of Sports Ballari కావచ్చు, టాటా అకాడమీస్ కావచ్చు, ఆర్మీ స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్ అది ఆర్మడ్ ఫోర్సెస్ వాళ్ళది, ఇవన్నీ అకాడమీస్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. ఈ ఫెసిలిటీస్ అన్ని మన అథ్లీట్స్ కి ఎలా వాడుకుందాం, మనం వారితో కలిసి భాగస్వామ్యంతో ఎలా పనిచేద్దాము అనే ఆలోచన వచ్చినప్పుడు ఈ అన్ని మంచి ఫెసిలిటీస్ అన్నింటినీ ఖేలో ఇండియా అక్రిడిటెడ్ అకాడమీస్ గా గుర్తింపు చేయడం జరిగింది. అది చేసిన తరువాత అందులో మనకి ఖేలో ఇండియా అథ్లీట్స్ వెళ్ళి ట్రైన్ అవ్వచ్చు. ఆ ట్రైనింగ్ ఇవ్వడానికి కానీ ఈ అకాడమీస్ కి ఆర్థికంగా తోడ్పాటు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మనకి ముఖ్యంగా గోపీచంద్ అకాడమీ చూస్తే అందులో నేషనల్ క్యాంప్స్ అంటే ఇండియా టీమ్ అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న దగ్గర పబ్లిక్ సెక్టర్, ప్రైవేట్ సెక్టర్ భాగస్వామ్యంతో మనము అథ్లీట్స్ కి మంచి ట్రైనింగ్, మంచి న్యూట్రిషన్, మంచి కోచింగ్, మంచి స్పోర్ట్స్ సైన్స్ ఇవన్నీ పీపీపీ ఫ్రేమ్ లో పెట్టకోకపోయినా కూడా ఖేలో ఇండియా అక్రిడిటెడ్ అకాడమీ తర్వాత నేషనల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం ద్వారా మనం ప్రైవేట్ సెక్టర్ తో పనిచేయడం జరుగుతుంది.
మేడం, 2025లో చూస్తే కనుక క్రీడారంగం భారత ఆర్థిక వ్యవస్థకు ఎంతమేర ఉపాధి, పెట్టుబడులను కల్పించిందంటారు?
ఇప్పుడు కన్నా మీరు చూస్తే ఒకటి ఈవెంట్స్ లో మనం ఎలా ఈవెంట్స్ ఎకానమీ అనేది ఎలా పెరుగుతూ వచ్చింది అనేది ఒకటి. తర్వాత స్పోర్ట్స్ సైన్స్ లో మనకి ఎన్ని లైవ్లీహుడ్స్ క్రియేట్ అయ్యాయి, స్పోర్ట్స్ సైన్స్ కానీ కోచెస్ కానీ, స్పోర్ట్స్ సైన్స్ ఇంపార్టెన్స్ పెరిగిన తర్వాత మనకి లైవ్లీహుడ్స్ ఎలా క్రియేట్ అవుతున్నాయి కానీ అవి గమనిస్తే, తర్వాత నెక్స్ట్ మనకి ఇప్పుడు ప్రాముఖ్యత స్పోర్ట్స్ గుడ్స్ మ్యానుఫ్యాక్చర్ మీద రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇందులో ఎన్నో ఉపాధులు, పెట్టుబడులు ఎంతో ఆశాజనకంగా ఉన్నాయి. ఈ మూడు రంగాల్లో కన్నా మనం చూడగలిగితే జీవనోపాధులు ఎలా క్రియేట్ అవుతున్నాయి, సంస్థలకి ఎలా ఉపయోగం పడుతుంది, రాష్ట్రాల్లో ఎకానమీ ఎలా ఇంప్రూవ్ అవుతుంది స్పోర్ట్స్ వల్ల, పర్యాటక రంగం ఎలా అభివృద్ధి చెందుతుంది. మనకి ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ అని ఇప్పటి వరకు 5 ఎడిషన్స్ మనకి కశ్మీర్ లో జరగడం జరిగింది. తర్వాత ఎన్నో ఆసియా లెవెల్ ఛాంపియన్షిప్స్ ఎప్పుడు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి దేశంలో. వాటర్ స్పోర్ట్స్ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి. ఇదంతా టూరిజం సెక్టర్ కి ఎంతో తోడ్పాటు అవుతుంది.
మేడం, మరి sports science, sports medicine, nutrition రంగాలలో వచ్చిన పురోగతులు క్రీడాకారుల ప్రదర్శనపై ఎలాంటి ప్రభావాన్ని చూపాయంటారు?
అదే టాలెంట్ ఉంటే మనం దాన్ని ఎలా గుర్తించాలి, ఏ వయసులో గుర్తించాలి, అక్కడి నుంచి మనకి స్పోర్ట్స్ సైన్స్ మొదలవుతుంది. అంటే టాలెంట్ ఐడెంటిఫికేషన్ కి మనం ఏ విధమైన పరీక్షలు చేయాలి, మన ఏ ప్రాంతంలో ఎలాంటి టాలెంట్ ఉంటుంది, తర్వాత వాళ్ళని తీసుకున్న తర్వాత మనం వారికి ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళని ఎలా మానిటర్ చేయాలి, వారి ప్రతిభని సానపెట్టే కార్యక్రమమే స్పోర్ట్స్ సైన్స్, స్పోర్ట్స్ మెడిసిన్ ద్వారా జరుగుతుంది. అది మనకి ఉదాహరణకి బెంగళూరు సెంటర్ లాంటి సెంటర్స్ లో, మన నేషనల్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ లో న్యూట్రిషన్ లో అథ్లీట్ మీల్ కార్డ్ అని ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క అథ్లీట్ కి అథ్లీట్ మీల్ కార్డ్ ఉంటుంది. వారి శరీరానికి అనుగుణంగా, వారి ప్రతిభకు అనుగుణంగా, వారి స్పోర్ట్ కి అనుగుణంగా వారు ఏ విధంగా తినాలి, కాంపిటీషన్ ముందు ఏ విధంగా తినాలి, కాంపిటీషన్ తర్వాత ఏ విధంగా తినాలి, లోడ్ లేనప్పుడు ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఇది అథ్లీట్ కే స్వయంగా అవగాహన ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత కోచ్ కి మనం స్పోర్ట్స్ స్కిల్ ని నేర్పిస్తారు, కానీ దానికి శాస్త్రీయత తోడైతేనే ఫలితాలు వస్తాయి. ఇది వచ్చిన తర్వాత మనం వారి పర్ఫార్మెన్స్ టైంలో వారి మానసిక స్థితి ఎలా ఉండాలి, సో స్పోర్ట్స్ సైకాలజీ, ముఖ్యంగా nutrition, strength and conditioning, biomechanics, biochemistry, anthropometry, sports psychology, ఈ అన్ని రంగాల్లోనూ మనం నేషనల్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ లో, నేషనల్ కోచింగ్ క్యాంప్స్ లో వీరికి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది.
మేడం, క్రీడలు, విద్య ఈ రెండింటిని సమన్వయం కోసం పాఠశాలలు కానివ్వండి, విశ్వవిద్యాలయాల్లో కానివ్వండి, మన ప్రభుత్వం ద్వారా ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాయంటారు?
మనం భారతదేశంలో మనం చూస్తే, మనందరి మైండ్ సెట్ చూస్తే, మనము ఇంతకు ముందు ఎలా ఉండేదంటే స్పోర్ట్స్ అంటే అది కో కరికులర్ గాను ఈ విధంగా చూడడం జరిగేది. కానీ ఈ రోజు మనది స్పోర్ట్స్ అంటే ఒక ఆరోగ్యం కోసం లేకపోతే జీవనోపాధి కోసం ఇవి అన్నిటికీ కూడా తోడ్పడుతుంది అనేది ఒక అవగాహన అయితే మెరుగైంది అనేది నా అభిప్రాయం. ఇందులో భాగంగా మనం ఫస్ట్ ఫిట్ ఇండియా క్విజ్ అని ఒకటి ఉంటుంది, తర్వాత ఫిట్ ఇండియా వీక్ అని. ఇందులో we bring from books to field, వాళ్ళు పుస్తకాలతో పాటు మైదానాన్ని ఎలా ఎంజాయ్ చేయాలి, కొన్ని క్వశ్చన్స్ తో కావచ్చు, కొంచెం కాంపిటీషన్స్ కావచ్చు, పెయింటింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఇలా వారిని మెల్లగా ఫిట్నెస్ వైపు మళ్లించి వారిని బేస్ లైన్ అసెస్మెంట్ చేయడము, స్కూల్స్ కి ఫిట్నెస్ సర్టిఫికేషన్ చేయడము, తర్వాత వారి కాంపిటీషన్స్ కి అవకాశం ఇవ్వడము, ఇవన్నీ మనం స్కూల్స్ తో చేయడం జరుగుతుంది. తర్వాత విశ్వవిద్యాలయాల్లో దేశం మొత్తం మీద ఉన్న యూనివర్సిటీస్ కి, దాంట్లో బెస్ట్ పర్ఫార్మింగ్ యూనివర్సిటీస్ కి మనం ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ జరుపుతాం. మనం ఆ దేశం మొత్తం దగ్గర దగ్గర 200 విశ్వవిద్యాలయాలు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి క్రీడలు విద్యా సమన్వయం కోసం చేసే కార్యక్రమాలు. కానీ జీవనోపాధులు ఉంటాయే లేదా అనే ప్రశ్నను మనం అందరం దాటాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు స్పోర్ట్స్ సెక్టర్ అనేది సన్ రైజ్ సెక్టర్, అభివృద్ధి చెందుతున్న రంగం, ఎన్నో అవకాశాలు ఉన్న రంగం. ఇందులో కూడా జీవనోపాధులు ఉన్నాయి. ఇది కూడా సామాజిక ఆర్థిక అభివృద్ధికి కాంట్రిబ్యూట్ చేస్తుంది. మనం ఇది దాటినప్పుడు మనకి క్రీడలు విద్యా సమన్వయం అనేది ఇంకా మెరుగుపడుతుంది. దీనికోసం ఇక్కడ ఢిల్లీలో ఎలా అనుసంధానం చేయాలి అనే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
మేడం, మనం చూస్తే కనుక పారా క్రీడలు కానివ్వండి, దివ్యాంగ క్రీడాకారుల కోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యేక చర్యలు కూడా తీసుకుంది కదా మేడం. సో వాటి వివరాలు ఒకసారి తెలియపరుస్తారా?
2025లో ముఖ్యంగా మనం చూడగలిగితే వరల్డ్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ అనే కార్యక్రమం జరిగింది మన దేశంలో, ఢిల్లీలో జరిగింది అది. అందులో 100కి పైగా దేశాలు వచ్చి పార్టిసిపేట్ చేశారు ఇక్కడ. దానికోసమని దేశంలోనే మొట్టమొదటి మాండో సింథటిక్ అథ్లెటిక్ ట్రాక్ ఢిల్లీలో రావడం జరిగింది. ఇది కేవలం పారా గేమ్స్ కోసం చేసిన ప్రయత్నం. ఇది కాకుండా మనకి ఖేలో ఇండియా పారా గేమ్స్ జరుగుతూ ఉన్నాయి, ఖేలో ఇండియా అథ్లీట్స్ ఉన్నారు, తర్వాత PCIతో అనుసంధానంగా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. పారా క్రీడలు అనేది ఈ రోజు మన ఇవన్నీ ప్రయత్నాలు చూసి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారు ప్రత్యేకమైన చొరవలు తీసుకొని పారా అథ్లీట్స్ కి సహాయం చేయడం, వారికి కాంపిటీషన్ వెళ్ళడానికి సపోర్ట్ చేయడము. ఎప్పుడైనా భారత ప్రభుత్వ ఇనిషియేటివ్స్ కి రాష్ట్ర ప్రభుత్వ ఇనిషియేటివ్స్ తోడ్పాటు కుదిరితే అందులో వచ్చే విజయం ఎలా ఉంటుందో మనం ఈ రోజు పారా అథ్లీట్స్ లో చూడొచ్చు.
మేడం, 2036 ఈ యొక్క ఒలింపిక్స్ దృష్ట్యా హై పర్ఫార్మెన్స్ సెంటర్లు మరియు కోచింగ్ సంస్కృతిలో ఎలాంటి మార్పులు కనిపిస్తున్నాయంటారు?
ఈ రోజు మనం చూడగలిగితే దేశం మొత్తము ఒకటి ప్రైవేట్ రంగంలో ఫస్ట్ హై పర్ఫార్మెన్స్ సెంటర్స్, అవి మనం ఎలా వాడుకోగలుగుతాము 2036 ఒలింపిక్స్ కి. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో నేషనల్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ మనకి 24 ఉన్నాయి. వాటిని మనం ఇంకా ఇంకా ఎలా స్ట్రెంథెన్ చేయగలుగుతాము ఇప్పుడున్న వాటికి. దీని తర్వాత Khelo India state centres of excellence ప్రతి రాష్ట్రము యూనియన్ టెరిటరీలో ఉన్నాయి. వాటిని మనం ఇంకా ఒలింపిక్స్ వైపు ఎలా ఇంప్రూవ్ చేయగలుగుతాము. ఇవి కాకుండా కొత్త సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేసి అందరూ ఈ స్టేక్ హోల్డర్స్ అందరూ కలిసి పనిచేస్తే మనకి తప్పకుండా పతకాలు వస్తాయి. మన భారత జెండా కూడా మనం ఎప్పుడు ప్రతి మెడల్ ఈవెంట్ లోనూ పైనే చూడొచ్చు.
మేడం, కార్యక్రమంలో చివరిగా ఖేలో ఇండియా పథకం గ్రామీణ యువత జీవితాల్లో ఎలాంటి మార్పు తీసుకువచ్చిందంటారు?
ముఖ్యంగా ఖేలో ఇండియా పథకం ఆస్పిరేషన్ ని చిగురించిందని చెప్పొచ్చు. అంటే ప్రతి ఒక్కరికి ఈ రోజు ఖేలో ఇండియాలో క్రీడలంటే వారు ఖేలో ఇండియాలో భాగంగా ఉండాలను, క్రీడలంటే వారికి ఖేలో ఇండియాలో మెడల్ సాధించి తర్వాత తద్వారా ఇండియా టీంలోకి రావాలను ఒక ఆస్పిరేషన్ అనేది చిగురించిందని చెప్పొచ్చు. అండ్ వాళ్ళకి దగ్గరలోనే ఖేలో ఇండియా సెంటర్స్ ఉండడము, కొన్ని రాష్ట్రాల్లో అయితే ఇంకా కేంద్ర ప్రభుత్వ చొరవ చూసి రాష్ట్ర ప్రభుత్వాలు సెంటర్లు ఓపెన్ చేయడము, తర్వాత మనకి దానివల్ల వచ్చే పాపులారిటీ, లైవ్లీహుడ్స్ ఇవన్నీ కూడా ఎంతో ఆశాజనకంగా ఉన్నాయని చెప్పొచ్చు.
మేడం, ఇంతవరకు ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమమైన ఇయర్ రౌండప్లో భాగంగా 2025 భారత క్రీడారంగంలో ఒక మైలురాయి అన్న అంశంపై మీరు మన Akashvani శ్రోతలకు పూర్తి సమాచారం అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
నమస్కారం గిరీష్ గారు, thank you.
ఇంతవరకు ఇయర్ రౌండప్లో భాగంగా 2025 భారత క్రీడారంగంలో ఒక మైలురాయి అన్న అంశంపై Sports Authority of India Delhi నుంచి Khelo India deputy director Shrimati S Himabindu గారితో ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని విన్నారు. పరిచయం చేసిన వారు రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్ర సమర్పణ.